చాలా చక్కని టేస్టీగా ఉన్న సాంబార్ ఎలా పెట్టుకుందామో చూద్దాం. ఈ మధ్యకాలంలో అందరూ బయట కొన్న పౌడర్లు అవి వాడేసి సాంబార్ పొడి అస్సలు బాగోట్లేదు. ఇలా చెయ్యండి, ఎంత బాగుంటుందో, ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి. దీనికి ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని, చాలా కొంచెం ఆయిల్ వేసుకుని, మీ రుచికి సరిపడా కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకుని వాటిని మీడియం సెగ మీద వేయించుకోండి. ఎందుకంటే మాడిపోతే కనుక అస్సలు బాగోదు, సాంబార్ అంతా కలర్ మారిపోతుంది. ఈ పొడిలో దీనిలోనే ఉందండి టేస్ట్ అంతా. కొంచెం మెంతులు, తర్వాత శనగపప్పు, మినపప్పు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ బియ్యం. ఈ బియ్యం ఎందుకంటే చిక్కదనానికి చక్కగా బాగుంటుంది అనమాట, అందుకని వేసుకుంటాం. ఈ బియ్యం ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం దోరగా వేయించుకుని, ఇవి ఒక్కొక్క స్పూను తీసుకుంటే దానికి డబల్ అమౌంట్ ధనియాలు వేసుకోండి. ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అట్లని మరీ ఎక్కువ కాదు. హాఫ్ స్పూను చిన్న స్పూన్ తోటి మిరియాలు కారాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా ఏగాలి. ఏగుతున్నప్పుడు చివరిలో జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. ఇవన్నీ ఏగేదాన్ని బట్టే మీ సాంబార్ టేస్ట్ వస్తుంది. చక్కగా వేయించుకోండి. కొంచెం ఒక 10 నిమిషాలు ఓపిక పడితే చక్కని సాంబార్ రెడీ అవుతుందండి. ఓపిక లేకపోతే ప్యాకెట్లు కొనుక్కొని వాడుకుంటామే, లేదా పౌడర్లు వేసుకోవటం అంతే. ఇవి కూడా బాగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి ఒక కప్పు, ఇది కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుందండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి, అది మీ ఇష్టం. ఇది కూడా చక్కగా ఏగి మంచి వాసన రావాలి. కొబ్బరి ఏగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అసలు సాంబార్ వాసన ఈ పొడి వేయిస్తున్నప్పుడే మన గుమగుమలాడుతా, మన కిచెన్ అంతా చక్కగా గుమగుమలాడుతూ ఉంటుందండి. ఇవి పూర్తిగా చల్లారిచ్చిన తర్వాత ఇలా చక్కగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండులో కొంచెం నీళ్లు పోసి నానబెట్టేసుకొని, కందిపప్పు మీకు కావాల్సినంత తీసుకుని కడిగేసి, ఇది మాది ఆర్గానిక్ పప్పు అందుకని అలా ఉంది. మెత్తగా ఉడికిన తర్వాత దాన్ని ఇలా మెత్తగా బాగా మెత్తగా మెదిపేసుకోండి, లేకపోతే మిక్సీ చేసుకోండి. ఇలా కావాల్సిన మొక్కలు, మా ఇంట్లో ఈరోజు ఏదో చిన్న పార్టీ ఉంది మా మనవడి ఫంక్షన్ వల్ల, బర్త్డే ఫంక్షన్కి, అందుకని ఎక్కువ సాంబార్ వల్ల మొక్కలు ఎక్కువ వేస్తున్నాము. మీరు ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు వేసుకోండి. ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం నీళ్లు పోసేసి కాసేపు మూత పెట్టేసి మొక్కలు కొంచెంసేపు మగ్గనివ్వాలండి. మొక్కలు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోస్తే బాగుంటుంది, లేకపోతే ముందే పోస్తే ఉడకవు. చాలామంది కుక్కర్లో పెట్టేస్తారు, కానీ ఇలా పెట్టి చూడండి ఒకసారి, లేదంటే కుక్కర్లో వేసుకోండి. కొంచెం బెల్లం, ఈ చింతపండు పులుపు, బెల్లం, తర్వాత ఈ మెదిపి ఉంచుకున్న ఈ పప్పును కొంచెం నీళ్లు కలిపి ఇలా పోసేసి, ఈ సాంబార్ పేస్ట్ ఏదైతే ఉందో ఆ సాంబార్ పేస్ట్ని కూడా గట్టిగా ఉంటే కనుక కొంచెం పలచగా చేసి ఇలా పోసేసుకోండి. మీ కారాన్ని బట్టి చూసేసుకోండి, కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకో రోజు వాడుకోవచ్చు. ఇలా అన్నీ పోసేసి బాగా మరగనివ్వాలి. చక్కగా మరుగుతున్నప్పుడు చాలా గుమగుమలాడుతూ బాగుంటుంది. ఇక సాంబార్ ముక్కలు ఉడికిపోయి ముక్కలు అయిపోయినప్పుడు పోపు కొంచెం నెయ్యి వేసుకోండి, సాంబార్ బాగా టేస్టీ ఉంటుంది. వెల్లుల్లిపాయలు మొత్తం పోపు దినుసులు అన్నీ వేసి చక్కగా ఏగనివ్వాలి. పోపే ముఖ్యమండి ఈ సాంబార్కి. ఇలా మిరపకాయలు, కరివేపాకు, ప్రతి అంశం కూడా వంటలో ముఖ్యమేనండి ఏదైనా సరే. ఇంగవ వేసుకుంటేనే సాంబార్ బాగుంటుంది, అది మీ ఇష్టం. ఇది బాగా అయిపోయిన తర్వాత ఇలా పోసేసుకుని కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి చక్కగా ఇంకొకసారి ఒక్క పొంగు రానిచ్చి ఉప్పు కారాలు అన్నీ చూసుకోండి. తీపి కావాలంటే ఇంకొంచెం తీపి, పులుపు అన్నీ. గుమగుమలాడే సాంబార్ ఈ పేస్ట్ వల్ల ఎంత రుచి వస్తుందో అండి. మీరు పొడులు ఎన్నన్నా వేయండి, ఏ కంపెనీ పొడి అయినా సరే దీని ముందు దిగదుడిపేయండి. దీని తర్వాతే ఏదైనా సరే. కొంచెం ఎక్కువ పేస్ట్ రెడీ చేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుని వాడుకోవచ్చు.